నమస్తే, నేను nagasree, nagasree diaries YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను శతమానం సిల్క్స్లో ఉన్నానండి. శతమానం సిల్క్స్ వచ్చి మనకి కూకట్పల్లిలోని వివేకానంద నగర్ కాలనీలో ఉంది. ఇక్కడి నుంచి నేను చాలా మంచి మంచి వెరైటీస్ మీకు అందించడం అనేది కూడా జరుగుతుంది. ఈ రోజు ఏంటంటే బెనారస్కి సంబంధించిన కొన్ని ఫ్యాన్సీ వెరైటీస్ నేను చూపించబోతున్నాను. బెనారస్ ఫ్యాన్సీ అంటే జార్జెట్లో ఫ్యాన్సీ వెరైటీస్ వస్తాయి. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే ఏమవుతుందంటే నేను అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియో కూడా మీరు చక్కగా నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. మీ ఫ్రీ సమయంలో చక్కగా మీరు మీ మొబైల్లోనే ఎక్స్క్లూజివ్గా ఓన్లీ nagasree diaries ఛానల్ నుంచి అందిస్తున్న శారీస్ అన్నీ కూడా, అంటే ప్రజెంట్ మనకి మార్కెట్లో ఏమున్నాయి, ఎటువంటి ప్రైజ్లో ఉన్నాయి, ఎటువంటి ఫ్యాబ్రిక్ ఉంది, ఇవన్నీ కూడా చక్కగా మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేను వీడియోలోకి వెళ్ళిపోతాను. చినియా ఫ్యాబ్రిక్ లో మనకి సాఫ్ట్ వస్తుందండి, చాలా బాగుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ప్లస్ ఏంటంటే మీకు చిన్న పార్టీ వేర్గా ఉంటుంది. మనకి క్లాత్ కూడా ఏంటంటే మంచి స్మూత్గా ఉండి ఏ ఏజ్ గ్రూప్ అయినా కూడా చాలా బాగుంటుంది. మనం జార్జెట్లు అవి కట్టుకున్నప్పుడు చూడండి చాలా హాయిగా లైట్ వెయిట్ లో ఉంటాయి కదా, సేమ్ ఈ ఫ్యాబ్రిక్ లో కూడా మీకు లైట్ వెయిట్ లో వస్తుంది. ఇక చీర అంతా కూడా ఏంటంటే మీకు GOLD చెక్స్ లా వచ్చాయి, చక్కగా మీకు అట్లా అడ్డంగా లైన్స్ లా వచ్చాయి, చాలా బాగున్నాయి. బార్డర్ విషయానికి పెడితే మాత్రం పైన అంటే రెండు వైపులా కూడా చక్కగా కడ్డీ బార్డర్ లాగా మీకు యాంటిక్ బార్డర్ ఇచ్చారు. బార్డర్ పైన ఏంటంటే సిల్వర్ కలర్ లో ఎలిఫెంట్స్ లాంటివి అలాగే క్రీపర్స్ లాగా డిజైన్ ఇచ్చారు. తర్వాత పళ్ళు విషయానికి వెళ్దాం. పళ్ళు అంతా కూడా మీకు ఇలా రిచ్ గా పళ్ళు ఇచ్చారండి, చాలా బాగుంది. మన ఏదైనా చిన్న పార్టీకి కట్టుకుంటే స్పెషల్ గా కనిపిస్తాం, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి మనకి చక్కగా ఇలా ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే చీర అంతా కొంచెం హెవీగా ఉంది కదా డిజైన్, సో అటువంటప్పుడు ప్లెయిన్ కలర్ బ్లౌజ్ అయితేనే చాలా బాగుంటుంది. సో ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది చాలా అంటే చాలా బాగుంది, పెట్టుబడులకు బాగుంటుంది. ప్లస్ మనం కట్టుకోవడం అంటే ముఖ్యంగా నేను అండి చిన్న అంటే మీకు తక్కువ ఖరీదులో మంచి మంచి పార్టీ వేర్ చూపిస్తాను. ఇది వచ్చి ప్రైస్ వచ్చి 2100 రూపాయలు, 2100 ఉంది. సో మీరు ఛానల్ చూసి చీరను బుక్ చేస్తున్నాం అని చెప్తే కనుక మీకు చక్కగా 10% డిస్కౌంట్ వస్తుంది కాబట్టి ఇంకా తక్కువ ప్రైస్లోనే మీకు 2000 బిలోలోనే ఈ శారీ వస్తుంది. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు వన్ బై వన్ చూపించేస్తాను. మీకు నచ్చింది మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇది వచ్చి మంచి గ్రీన్ కలర్ అండి, డార్క్ కలర్ గ్రీన్, చాలా బాగుంది. ఈ గ్రీన్ కి ఇలా GOLD చెక్స్ వచ్చేటప్పటికి మంచి హైలైట్ అవుతుంది. ఇది వచ్చి ఆనంద బ్లూలో వచ్చింది, చాలా బాగుంది కలర్, చాలా అంటే చాలా అట్రాక్షన్ ఉంది. ఇది వచ్చి పింక్ కలర్, ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చి నేవీ బ్లూ కలర్, చాలా బాగుంది.
ఇది వచ్చి మనకి డిఫరెంట్గా సీ బ్లూలో వస్తుంది కానీ కొంచెం డార్క్ కలర్లోనే ఉంది, చాలా బాగుంది. ఇందులో మనకి దగ్గర దగ్గరగా చాలా మంచి మంచి కలర్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఇంచుమించు 7-8 కలర్స్ వరకు వచ్చాయండి. ఇది వచ్చి మీకు పీచ్ కలర్ వస్తుంది. ఇది పర్పుల్ కలర్, అంటే మనకి వైన్ కలర్లో వస్తుంది, మరీ పర్పుల్ కలర్ కాదు, వైన్ కలర్. ఇది వచ్చి పీచ్ కలర్. ఇది వచ్చి డిఫరెంట్గా మనకి సీ బ్లూలో వస్తుంది. మనకి నేవీ బ్లూ, పింక్, ఆనంద బ్లూ ప్లస్ గ్రీన్ ప్లస్ రెడ్. ఈ చీరలు వచ్చి 2100 రూపాయల్లో ఉన్నాయి, 2100. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని షోరూమ్ వాళ్ళకి సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి పంపించి చీరను బుక్ చేసుకోవచ్చు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, చీరను బుక్ చేసేటప్పుడు మాత్రం ఛానల్ చూసి బుక్ చేసుకుంటున్నాం అని చెప్పండి, ఖచ్చితంగా మీకు 10% వరకు కూడా డిస్కౌంట్ ఇస్తారు. అంతకుముందు వీడియోలో మనం మూంగా సిల్క్ గురించి మనం చూడటం జరిగిందండి. మూంగా సిల్క్ అనేది ఏంటంటే మనకి ఆ ఫ్యాబ్రిక్లో, అంటే మూంగా క్రేప్లో ఏంటంటే మనకి 3000 నుంచి స్టార్ట్ అయ్యి 5-6 వరకు కూడా ఉన్నాయి. సో అంత రేంజ్ వద్దు, కొంచెం తక్కువలో మాకు కావాలి అని అనుకుంటే ఈ చీరకు వెళ్ళచ్చు. ఈ చీరల ప్రైస్ వచ్చి 2700 రూపాయలు. ఇది మనకి ఏంటంటే మూంగా క్రేప్లో వస్తుందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చీర అంతా కూడా మీకు సిల్వర్ కలర్లో ఇలా మనకి డిజైన్ వస్తుంది, చాలా బాగుంది. తర్వాత బార్డర్కి వచ్చి ఏంటంటే GOLD మీకు లేస్ ఇచ్చాడు చాలా. అయితే ఈ చీరలకి స్పెషల్ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్, అంటే ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది. నేను మీకు చూపిస్తాను, నేను చాలా అంటే చాలా బాగుంది. చీర అంతా కూడా మీకు ఈ డిజైన్ వస్తుంది, సింపుల్గా ఉంది. కలర్ వచ్చి నేవీ బ్లూ. ఈ నేవీ బ్లూకి బ్లౌజ్ ఇచ్చాడండి, చాలా మంచి లుక్లో కనిపిస్తుంది చీర, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఇది ఆపోజిట్ ఇచ్చేటప్పటికి మంచి హైలైట్ అయిపోతుంది. దీని ప్రైస్ వచ్చి 2700 రూపాయలండి, 2700 రూపీస్ ఉంది. ప్లస్ మీరు బుక్ చేసుకునేటప్పుడు ఛానల్ చూస్తామని చెప్తారు కదా, మీకు కొంత డిస్కౌంట్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. అండ్ రెండోది ఇంకొకటి కూడా ఏంటంటే మీరు వాట్సాప్లో కనుక రీసేలింగ్ చేసే బిజినెస్ కనుక మీకు ఉంటే చక్కగా మీరు శతమానం సిల్క్ వాళ్ళు ఆఫర్ ఇస్తున్నారు కాబట్టి మీరు వాళ్ళతో మాట్లాడి మీరు మీ బిజినెస్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అండ్ రెండోది ఏంటంటే మనకి వైన్ కలర్లో వచ్చిందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా మనకి డిఫరెంట్గా ఉందండి. కలర్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్లో ఉంది, డార్క్ కలర్ అనమాట. దీనికి ఆపోజిట్గా ఏంటంటే కనకాంబరం కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ప్లస్ ఇది క్రేప్లో ఉంటుంది కదా, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చి 2700 రూపీస్లో ఉంది, 2700 రూపాయలు. ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మన బచ్చల పండు ఉంటుంది కదా, ఆ కలర్లో ఉంది, డార్క్ కలర్లో చాలా బాగుంది. చీర అంతా కూడా మీకు సిల్వర్ డిజైన్ దగ్గర పళ్ళు దగ్గర కొంచెం దగ్గరికి వస్తుంది, చీర అంతా కూడా ఇంత గ్యాప్లో వస్తుంది. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వచ్చి ఈ కలర్ వచ్చిందండి, చాలా బాగుందండి చీర. ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే మనకి మూంగా క్రేప్ కదా, సో సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా ఉంది. అంటే మనకి లైక్ చిన్న పట్టు ఉంటుంది కదా, సాఫ్ట్ పట్టు, అలా ఉంది ఫ్యాబ్రిక్. తర్వాత మీకు వీవింగ్లోని ఇదంతా వచ్చింది కాబట్టి ఎక్కడా కూడా గుచ్చుకునే ఛాన్స్ కూడా ఏం లేదు, చాలా సాఫ్ట్గా ఉంది. ఇందులో చీరలన్నీ కూడా బాగున్నాయి. వచ్చి మీకు 2700 వరకు ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మీరు చీరని బుక్ చేసుకోవచ్చు. చినియా ఫ్యాబ్రిక్ లోనే సాఫ్ట్ వచ్చిన ఫ్యాబ్రిక్ లో మరొక డిజైన్ అండి. మనం ఇంతకు ముందు ఏంటంటే వేరే డిజైన్ లో చూసాము. ఇదంతా ఏంటంటే మనకి చీర అంతా కూడా GOLD లో చిన్న చిన్న పికాక్స్ లా వచ్చాయి, చాలా బాగుంది. సిల్వర్ బుట్టీస్ వచ్చాయి. కలర్ అయితే కాఫీ పొడి కలర్ అండి, స్నఫ్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ ఇప్పుడు మనకి ఫ్యాషన్, తక్కువ కాస్ట్ నుంచి హై రేంజ్ వరకు కూడా ఈ కలర్ అనేది ఇప్పుడు ఫ్యాషన్ నడుస్తుంది. చీర బార్డర్ చూసారు కదా, మనకి బోత్ సైడ్ ఒకలానే కాపర్ లో బార్డర్ వచ్చిందండి, చిన్న బార్డర్. దానిపైన మళ్ళీ మనకి పికాక్స్ తోటి, GOLD పికాక్స్ తోటి చాలా బాగా డిజైన్ వచ్చింది. చిన్న పార్టీ వేర్లు అండి ఈ చీరలన్నీ కూడా, చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కి కట్టుకోవచ్చు. పళ్ళు చూడండి, పళ్ళు చాలా బాగా ఇచ్చాడు, రిచ్ గా ఇచ్చాడు పళ్ళు. దీని బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ కలర్ లో బ్లౌజ్ వచ్చిందండి. హ్యాండ్స్ కి చక్కగా మనకి ఈ బార్డర్ వస్తుంది. ఎందుకంటే చీర అంతా ఈ డిజైన్ ఉన్నప్పుడు ప్లెయిన్ కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తే బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి చక్కగా మీకు ఏంటంటే 2100 రూపాయలకే వస్తుందండి. చాలా బాగుంది, 2100 రూపీస్ ఉంది. మీకు నచ్చితే చీరను మీరు బుక్ చేసుకోండి. బుక్ చేసుకునే ముందు ఛానల్ చూసామని చెప్తే కనుక వాళ్ళు మీకు కొంత డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో 10% డిస్కౌంట్లో మనకి ఏంటంటే 2000 బిలోలోనే మనకి మంచి శారీ వస్తుంది. దీన్ని మళ్ళీ మనం చక్కగా ఏదైనా లెహెంగాలాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇందులో చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను చూపిస్తాను. ఈ కలర్ ఇంగ్లీష్ కలర్లో ఉండేటప్పటికి ఏంటంటే మీకు మంచి హైలైట్ అవుతుంది. ఇది వచ్చి మంచి ఆకాశం నీలం అండి, చాలా బాగుంది. ఇది వచ్చి టమాటా రెడ్లో వస్తుంది. ఇది వచ్చి మనకి కొంత పింక్ కాదు, పర్పుల్ కాదు, మిడిల్ కలర్లో వస్తుంది. ఇందులో మొత్తం మనకి 5 కలర్స్ వచ్చాయి. ప్రైస్ వచ్చి 2100 రూపీస్ ఉంది, 2100 రూపాయలు. మీరు బుక్ చేసుకునేటప్పుడు ఛానల్ చూస్తామని చెప్తారు కాబట్టి మీకు 10% డిస్కౌంట్ వస్తుంది. సో 2000లోనే మంచి శారీ వస్తుంది. ఏంటంటే ఇది ఫ్యాబ్రిక్ వచ్చి చినియా ఫ్యాబ్రిక్ లో సాఫ్ట్ ఉంటుందండి. కొంచెం మన ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా సాఫ్ట్ గా, అంటే లైట్ వెయిట్ పట్లు ఉంటాయి కదా, సాఫ్ట్ పట్టు, ఆ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. మరొక వెరైటీ వచ్చి ఏంటంటే ఇది ఫ్యాబ్రిక్ వచ్చి గిచ్చా సిల్క్ అండి. ఈ గిచ్చా సిల్క్ ఏంటంటే టెంపుల్ బార్డర్ లాగా మీకు బోత్ సైడ్ ఒకలానే బార్డర్ ఇచ్చి చక్కగా మీకు ఏంటంటే దీన్ని మునియా బార్డర్ లాగా ఇచ్చాడు, డిఫరెంట్గా ఇచ్చాడు, చాలా బాగుంది, సింపుల్గా ఉంది. అలానే చిన్న పార్టీ వేర్ లాగా కూడా కట్టుకోవచ్చు. చీర అంతా కూడా మీకు ఏంటంటే GOLD బుటీస్ దగ్గర దగ్గరగా వచ్చాయి, చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి గిచ్చా సిల్క్. పళ్ళు వచ్చి మనకి పైతానీ బార్డర్ లో పళ్ళు వచ్చిందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ప్లెయిన్ కలర్ లో బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చి చక్కగా మళ్ళీ మీకు మునియా డిజైన్ లో, మునియా పట్టు డిజైన్ లో మళ్ళీ మీకు హ్యాండ్స్కి చక్కగా చిన్న బార్డర్లా ఇచ్చారు. చీర అంతా ఇలా వస్తుందండి, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న ఫ్యాన్సీ వెరైటీలు అండి ఇవన్నీ కూడా. సో మీకు పెట్టుబడికి బాగుంటాయి, మనం ఏదైనా చిన్న ఫ్యాన్సీకి, ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఇది ప్రైస్ వచ్చి ఎంత అంటే 2100 రూపాయలు, 2100 రూపీస్ ఉందండి. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని మీరు చక్కగా షోరూమ్ వాళ్ళు పంపించి చీరను బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఎలాగో ఛానల్ చూసామని చెప్తారు కదా, మీకు ఒక 10% వరకు కూడా డిస్కౌంట్ వస్తుంది కాబట్టి మీకు చక్కగా మంచి అంటే 2000 బిలోలోనే మంచి ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది. ఇది వచ్చి గిచ్చా సిల్క్, మంచి బ్లాక్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది వచ్చి మంచి రెడ్ కలర్ అండి, చాలా రెడ్ బ్లాక్ కలనేతలో వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది. ఇది వచ్చి మనకు ఒక డిఫరెంట్ కలర్ అండి, పర్పుల్ కలర్లో ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చి డిఫరెంట్ గ్రీన్ అండి, ఈ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో ఏంటంటే మొత్తం మనకి 7 రంగులు వచ్చాయి, చాలా బాగుంది. ఇంద్రధనుసులో ఉండే రంగుల్లాగా చక్కగా 7 రంగులు వచ్చాయి. వీటి ఫ్యాబ్రిక్ వచ్చి గిచ్చా సిల్క్. దీనికి వచ్చి ఏంటంటే మునియా బార్డర్లో మనకి టెంపుల్ బార్డర్లో ఇచ్చాడు. పళ్ళు వచ్చి పైతానే వచ్చింది. బ్లౌజ్ వచ్చి చూసారు కదా, ప్లెయిన్ లో వస్తుంది. సేమ్ కలర్స్ అన్ని ఇవేనండి. వర్కింగ్ ఉమెన్స్ కి చాలా బాగుంటుంది, డే అంతా కూడా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు. సో ఎక్కువ మొత్తంలో కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అంటే వాట్సాప్లో మీరు రీసేలింగ్ బిజినెస్ చేస్తూ ఉంటే కనుక ఇవన్నీ మీకు బాగా యూజ్ అవుతాయి. మీరు చక్కగా శతమానం సిల్క్స్ వాళ్ళ నెంబర్లు అన్నీ ఇస్తాం కాబట్టి వాళ్ళతో మాట్లాడుకుని మీ బిజినెస్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో చిన్న మొత్తంలో శారీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ చీరలు హోల్సేల్ ప్రైస్లో ఇంకా బాగా తక్కువకు వస్తాయి కాబట్టి మీరు కూడా చక్కగా బిజినెస్ చేసుకోవచ్చు, అంటే శారీ బిజినెస్ చేసుకోవచ్చు. సో మరి ఈ వీడియో కూడా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీరు చక్కగా నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. మరి మమ్మల్ని ఎంతగా ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా thank you so much.